కొరియోగ్రాఫర్ శ్రష్టివర్మని బిగ్ బాస్ నుంచి బహిష్కరించాలని ఎన్ఎస్యుఐ గుంటూరు జిల్లా అధ్యక్షుడు కరీం డిమాండ్ చేశారు. మహాత్మా గాంధీ, జవహర్ లాల్ నెహ్రూపై అనుచిత వ్యాఖ్యలు చేసిన శ్రష్టి వర్మను బిగ్ బాస్ లోకి తీసుకోవడాన్ని వ్యతిరేకిస్తూ గురువారం గుంటూరులో ఎన్ఎస్యుఐ ఆందోళన చేపట్టింది. బిగ్ బాస్ టీవీని పగలగొట్టి పోస్టర్లను దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదని కరీం స్పష్టం చేశారు.
ప్రజలకు నాగార్జున క్షమాపణ చెప్పాలి. Big Boss, down down Bigg Boss, down down Bigg Boss. Nagarjuna తక్షణమే మంది ప్రజలకు నాగార్జున క్షమాపణ చెప్పాలి. 140 కోట్ల మంది ప్రజలు. Down down Bigg Boss యాజమాన్యం, down down Bigg Boss యాజమాన్యం, down down Bigg Boss యాజమాన్యం.
అనేటటువంటి లేడీ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. తను ఒక 2 నెలల క్రితం మహాత్మా గాంధీ గారి గురించి, జవహర్లాల్ నెహ్రూ గారి గురించి అసభ్యకరంగా వాళ్లతో పాటు వాళ్ళని కన్నటువంటి తల్లులను కూడా అసభ్యకరంగా తిట్టినటువంటి శ్రష్టి వర్మ గుంటూరు జిల్లాలో, గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున, గుంటూరు నగరంలోతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ జిల్లాల్లో ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో శ్రష్టి వర్మ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపైన ప్రతి ఒక్కరు కూడా ఖండించడం జరిగింది. దానిపైన గుంటూరు జిల్లాలో, నగరంలో పెద్ద ఎత్తున పోరాటం భాగంగా గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో శ్రష్టి వర్మ కొరియోగ్రాఫర్ పైన 3 సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. అది పోలీస్ అధికారులు ఇంట్రాగేషన్ చేస్తామన్నారు. ఇప్పుడు వరకు దానిపైన ఎటువంటి చర్యలు లేదు. ఒక నోటీస్ ఇవ్వాల, కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదు. అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ భారతదేశాన్ని స్వతంత్రం తీసుకొని వచ్చినటువంటి మహాయోధులు, అలాంటి సమరయోధులను అసభ్యకరంగా మాట్లాడినప్పటికి కూడా 90 రోజులు పైబడి అయినప్పటికి కూడా ఇప్పుడు వరకు శ్రష్టి వర్మ కొరియోగ్రాఫర్ పైన ఎటువంటి చర్యలు లేకపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం, సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వ కార్యాలయాల్లో చూస్తే మహాత్మా గాంధీ గారి ఫోటో ఉంటుంది, మహాత్మా గాంధీ గారి జయంతికి దండేస్తారు, మహాత్మా గాంధీ గారి వర్ధంతికి దండేస్తారు. ఏదైనా అకేషన్ వస్తే Facebook లో, సోషల్ మీడియాలో పోస్టులు చేయడమే తప్ప మహాత్మా గాంధీ గారిని అసభ్యకరంగా మాట్లాడితే డైరెక్ట్గా మాలాంటి విద్యార్థి నాయకులు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఎందుకు దీని మీద చర్యలు తీసుకోలేదో మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. అది పక్కన పెడితే రీసెంట్గా వచ్చినటువంటి బిగ్ బాస్ 9 అనేటటువంటి సీజన్లో అనేకమైనటువంటి కంటెస్టెంట్లను బిగ్ బాస్ హౌస్లోకి పంపించడం.